అందరికీ నమస్కారం. భగవాన్ శ్రీ రమణ మహర్షుల దివ్య జీవిత మకరందం 59వ రోజుకి స్వాగతం. 6వ ప్రకరణం సమత్వం. 1931 ప్రాంతంలో కాంగ్రెస్ రాజకీయ ఖైదీలందరినీ జైలు నుంచి విడుదల చేశారు. అప్పుడు ఒక ఆయన ఆశ్రమ భక్తులలో ఒక ముఖ్యునికి తమ్ముడు జైలు నుండి విడుదలై వచ్చారు. ఆయన బ్రాహ్మణుడు. భోజనానికి బ్రాహ్మణేతరులలో కూర్చున్నాడు. చిన్నస్వామి అలా కూర్చోటానికి వీల్లేదు అన్నారు. తాను మొన్నటి వరకు జైల్లో అన్ని కులాల వారితో తిన్నానని, తన బ్రాహ్మణత్వం పోయిందని అతని వాదన. మొత్తానికి తను బ్రాహ్మణులలోకి వెళ్ళను అని గట్టి పట్టుపట్టాడు. అలా గొడవ పడుతున్న సమయంలో భగవాన్ భోజనశాలకి వచ్చారు. భగవాన్ పుట్టింది బ్రాహ్మణ కుటుంబంలోనైనా భోజనశాలలో బ్రాహ్మణేతరుల వైపునే కూర్చుని భోజనం చేసేవారు. అలా భోజనం చేసేటప్పుడు బ్రాహ్మణులు కూడా భగవాన్ని చూడడానికి వీలుగా ఉండేది. భగవాన్ జరిగిందంతా విని ముందు చిన్నస్వామితో, నీది తప్పు, అతడు బ్రాహ్మణుణ్ణి కాను అంటున్నా వాణ్ణి ఎందుకు బ్రాహ్మణులతో కూర్చోపెట్టాలని ఆ మొండిపట్టు నీకు? మాట్లాడకు, అతనిష్టం అన్నారు. తిరిగి ఆ జైలు నుంచి వచ్చిన కాంగ్రెస్ నాయకునితో, నీది తప్పే, ఇక్కడ కూర్చున్న వాళ్లకు కులం ఉంది, మేము బ్రాహ్మణేతరులమని అనుకుంటున్నారు వీళ్ళు, వాళ్ళు బ్రాహ్మణులము అనుకున్నట్టుగానే నువ్వు కూడా బ్రాహ్మణేతరుణ్ణి అనుకోవటం లేదుగా, వాళ్ళతో ఎట్లా భోజనం చేస్తావు మరి? వీల్లేదు. ఇదిగో బ్రాహ్మణుడు బ్రాహ్మణేతరుణ్ణి అనుకోని వాణ్ణి ఇక్కడ నేనొక్కనే, కనుక నాతో రా, నాతో కూర్చుని భోజనం చేయి అన్నారు. ఆ నాయకుడికి గుండెలున్నాయా ఒక్కడు వెళ్ళి భగవాన్ పక్కన కూర్చుని భోజనం చేయటానికి? అతను వెళ్ళి బ్రాహ్మణులతో కూర్చున్నాడు. ఒకరోజు శ్రీమతి లక్ష్మి అనే భక్తురాలు రాత్రి భోజనాల దగ్గర విస్తలలో పూరీలు వడ్డించుకుంటూ వెళ్తోంది. ఆ పూరీలు ఆమె ఆ రోజు మధ్యాహ్నమే ఎంతో భక్తితో తయారు చేసింది. ఆమె వడ్డిస్తున్న సమయంలో భగవాన్ పిలుస్తున్నారు అంటే ఎంతో ఉత్సాహంగా వెళ్ళింది. ఆమెను చూసి భగవాన్ ఆగ్రహంతో, లక్ష్మి, ఇట్లా భేద దృష్టితో నడిచావా? నీవు తయారు చేసినది ఏది నేను ముట్టుకోను. నన్ను ప్రత్యేకంగా చూస్తే నన్ను కాల్చుకు తిన్నట్లుంటుందని ఎన్నిసార్లు చెప్పలేదు అన్నారు భగవాన్ పిడుగులు రాలుస్తూ. అప్పుడు భగవాన్ నేత్రాలు అగ్నుల్ని చిమ్ముతున్నట్లున్నాయి. లక్ష్మి వణికిపోతూ, క్షమించండి భగవాన్ అని కన్నీళ్లతో భగవాన్కు నమస్కరించింది.
ఆమె అందరికీ వడ్డించిన పూరీలు నూనెతో తయారు చేసి భగవాన్కు మాత్రం నేతితో తయారు చేసింది. ఆ సంగతి ఆమె ఒక్కదానికే తెలుసు. కానీ భగవానులు సర్వజ్ఞులు కదా, వారికి తెలియని రహస్యం ఏముంటుంది? కొద్ది రోజులుగా భగవాన్ భోజనంలో మజ్జిగ ఎక్కువ పోయించుకోవటం మానేశారు. అది చూసి భక్తులొకరు కారణం అడిగారు. అందుకు భగవాన్, అదా, వడ్డన సమయంలో జరిగే లక్షణం చూస్తే మీకే తెలుస్తుంది. బకెట్లలో పెద్ద పెద్ద గరిటెలు వేసుకుని మజ్జిగ తెస్తారు. మన దగ్గరకు వస్తే గరిటె నిండుగా మునుగుతుంది. పక్క విస్తరి వద్ద చూస్తే సగానికి తీసి సగం పోసి మిగులుస్తారు. అది చూసేసరికి కడుపు నిండి చాలురా బాబు అనిపిస్తుంది. అందువల్ల నాకు సగమే చాలు అనుకున్నాను అన్నారు భగవాన్. భగవాన్ ఏ విషయంలోనూ తమకు ప్రత్యేకతను ఒప్పరు కదా. ఒక రోజున బ్రాహ్మణేతరులొకరు అప్పడాల్ని ఇంటి దగ్గర వేయించి తీసుకొచ్చి బ్రాహ్మణేతరులకు మాత్రమే వడ్డించారు. అవి బ్రాహ్మణులకు వడ్డించకూడదు కదా. భగవాన్ వచ్చి కూర్చొని బ్రాహ్మణులకు అప్పడాలు లేవేమిటి అని అడిగారు. అప్పుడు అసలు సంగతి తెలుసుకున్నారు. అప్పటికప్పుడు బజారుకు పంపి అప్పడాలు తెప్పించి వేయించి బ్రాహ్మణులకు వేసేదాకా వారు కూడా భోజనాన్ని తాకలేదు. భగవాన్ ప్రారంభించేదాకా అందరూ అట్లా విస్తళ్ల ముందు కూర్చుని ఉన్నారు. భగవాన్కు కులాల విభేదం లేదు. కానీ బయట ఉండే కులాల పట్టింపును వారు మన్నన చేయలేకపోలేదు. అయినా కులాలు భేదించడం వల్ల ఆశ్రమంలో పక్షపాతం జరిగినా వారు వెంటనే దాన్ని సరిదిద్దేవారు. వారికి లోకం లేకపోయినా వ్యవహారానికి వచ్చేటప్పటికీ ప్రతిదీ ఉన్నట్లుగానే అంగీకరించి ప్రవర్తించేవారు భగవాన్. ఒకరోజు ఒక పెద్ద మనిషి నిందించే స్వరంతో భగవాన్తో ఈ విధంగా అన్నారు. భగవాన్, మీరు పక్షుల మీద, పిల్లల మీద, దిక్కుమాలిన దరిద్రుల మీద ఎంతో ఆదరణ చూపిస్తారు. కావాలని వాళ్ళని పలకరిస్తారు, లాలిస్తారు, చేతుల మీద వారికి తినిపిస్తారు. మేమేమో మీ చూపు కోసం, మీ మాట కోసం, మీ చేతి నుండి ప్రసాదం కోసం ఎంత తపించిపోతున్నా, ప్రాధేయపడినా, ప్రార్థించినా మా వంకే చూడరు. ఇది మీకు న్యాయమేనా? ఇది మీ సమత్వానికి భంగం కాదా అని నిష్ఠూరంగా అన్నాడు. అప్పుడు భగవాన్ పెదవులపై చిరునవ్వు తొణకిసలాడింది. కొద్దిసేపు మౌనం వహించారు. తర్వాత మృదువుగా ఇలా అన్నారు. <laughs> అదా మీ సందేహం. ఆ పశువులు, పక్షులు, పిల్లలు అత్యంత సహజంగా నా దగ్గరకు వస్తారు. ఏ కాంక్షలు, కోరికలు వారికి ఉండవు. అందువల్ల నేను వారిని అత్యంత సహజంగా ప్రేమిస్తాను. అట్లా సహజంగా ప్రవర్తించటం నాకిష్టం. ఇంకా పెద్దలు ఎన్నో కోరికలతో, కాపీనాలతో ఇక్కడి నుండి ఏదో పట్టుకుపోవాలనే కాంక్షతో వస్తారు. కావాలని భక్తిని తెచ్చిపెట్టుకుంటారు. ఇవన్నీ వేషాలు. ఇవి భగవంతుణ్ణి ఏమార్చలేవు అన్నారు. అప్పుడు అక్కడున్న భక్తులందరూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. ఇలా భగవాన్ సమత్వాన్ని చాటి చెప్పే సంఘటనలు కోకొల్లలున్నాయి. వాటిలో కొన్నింటిని మాత్రమే ఇక్కడ మనం చెప్పుకోవడం జరిగింది. మాస్టర్స్, దీంతో 6వ ప్రకరణం పూర్తయింది. 7వ ప్రకరణం జీవకారుణ్యం. ఈ జీవకారుణ్యం గురించి రేపు విందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ మీ నవీన్, వరంగల్.